Okay, hi viewers, uh, welcome to Sayender Navodaya Sainik Coaching Centre, uh, Narsapurji, um, Nirmal district. So ఈరోజు అప్డేట్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మోడల్ స్కూళ్ళలో ఆరో తరగతి నుంచి పదో తరగతులకు నోటిఫికేషన్ వెలువడింది ఈ రోజును. సో ఈ పరీక్షకి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు దరఖాస్తులు తీసుకుంటారు. అంటే ప్రస్తుతం ఐదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల నుంచి ప్రస్తుతము తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థుల వరకు అప్లై చేసుకోవచ్చు. సో దీని యొక్క పూర్తి వివరాలు ఎలా ఉన్నాయంటే, మన నోటిఫికేషన్ జనవరి పదిహేడు అంటే ఈరోజు రిలీజ్ అయింది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి అంటే అప్లై చేసుకోవడానికి ప్రారంభ తేదీ మనకి జనవరి ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుందండి. దరఖాస్తు యొక్క చివరి తేదీ చివరి తేదీ అంటే మనకి లాస్ట్ డేట్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ వరకు, అంటే వన్ మంత్ టైం ఉంది అప్లై చేసుకోవడానికి. సో జనవరి ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకోవచ్చు. తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ ఏప్రిల్ తొమ్మిది నుంచి హాల్ టికెట్ అనేది వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పరీక్ష అనేది ఏప్రిల్ పంతొమ్మిది రోజు నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ పంతొమ్మిది రోజు సిక్స్త్ క్లాస్ వాళ్ళకి అంటే ఆరో తరగతి వాళ్ళకేమో ప్రొద్దున ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది, అంటే ఎంట్రన్స్ ఎంట్రన్స్ టెస్ట్. అలాగే మిగతా తరగతులకు సెవెంత్ నుంచి నైన్త్ వరకు మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు ఈ పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీని యొక్క రిజల్ట్స్ అనేవి తర్వాత వెబ్సైట్లో మనకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఆసక్తి ఉన్నవారు మోడల్ స్కూళ్ళలో జాయిన్ చేయడానికి ఆసక్తి ఉన్నవారు సో వారి పిల్లల్ని ఈ అప్లై చేసుకొని ఎగ్జామ్ రాయించగలరు. ఒకవేళ అంటే మీకు చేర్పించే ఉద్దేశం లేకున్నా సరే కానీ పిల్లలు అప్లై చేసి ఎగ్జామ్ రాయించండి, ఎందుకంటే వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్ అనేది అలవాటు అవుతుంది. సో ఈ విషయం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మాకు ప్రోత్సాహం అనేది చాలా ఉంది. చాలామంది పేరెంట్స్ నుంచి కాల్స్ చేయడం కానీ అలాంటివి కానీ చాలా వస్తున్నాయి. ఇలాగే మీ ప్రోత్సాహం ఉండాలి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ కావాలంటే లైక్ చేయండి కంపల్సరీగా. ఓకే.